Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare Govinda. ఏం పేరు నాన్న నీ పేరు?
Suresh. Suresh.
Cameraman సురేష్తో Radha Manohar Das. ఓకే, అలా పట్టుకో అమాయకులకి. హరే కృష్ణ. రేపే గీతా జయంతి. ఖచ్చితంగా భగవద్గీత రేపు పద్దెనిమిది అధ్యాయాలు చదవాలి. కనీసం రెండు, పన్నెండు, పద్దెనిమిది ఆ మూడైనా చదవండి. ఎందుకంటే ప్రపంచంలో అందరి కోసం భగవంతుడే చెప్పిన గొప్ప గ్రంథం భగవద్గీత. ఇది మనం భారతదేశంలో హిందువులకు మాత్రమే చెప్పాడు అని అనుకోకండి. కృష్ణుడు భగవద్గీతలో చాలా స్పష్టంగా ఏం చెప్పాడు అంటే, నేను అందరికీ తండ్రిని అని చెప్పాడు. అర్థమైందా? అంటే అందరంటే ఓన్లీ మనుషులు కూడా కాదు, ఆల్ లివింగ్ బీయింగ్స్, అన్ని జీవులకి నేనే తండ్రిని అని చెప్పాడు. కాబట్టి మనం మళ్ళీ అమ్మాయి మాట్లాడకూడదు, గుడ్గర్లు అన్నావా? ఇప్పుడు గుడ్గర్లు మాట్లాడచ్చా? కాబట్టి మళ్ళీ మళ్ళీ మనం జన్మ ఎత్తకూడదు, పుట్టకూడదు. పుట్టకూడదంటే మనం ఏం చేయాలో భగవద్గీతలో చెప్పారు. భగవద్గీతలో ఏం చెప్పారంటే, తినేటప్పుడు నాకు అర్పించి తినాలి.
ఇది నా సాంగ్స్ డైరీ.
సో మనందరం మళ్ళీ పుట్టకుండా ఉండటానికి ఏం చేయాలో భగవద్గీతలో చెప్పారు. కాబట్టి మనం భగవద్గీతని చదవాలి. కష్టాలు ఎందుకు వచ్చినాయి? ఈ దేహం రావడం వల్ల, ఈ దేహం పట్ల మోహం ఉండడం వల్ల, ఈ మోహం వల్ల అహం రావడం వల్ల. కాబట్టి మనం సోహం చేయగలగాలి, దాసోహం చేయగలగాలి. స్వామి నీ ఇష్టం, ఈ సిస్టంలో మేము ఉన్నాం, నీ ఇష్టం వచ్చినట్టు చేయి. తవ దాసోహం తవ దాసోహం తవ దాసోహం దాశరథే మొరవిని వినుమ మరువ సమయమా తవ దాసోహం దాశరథే.
కాబట్టి మనం అందరం కూడా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందాలి. దానికోసమని భగవద్గీతను చదివి పాటించాలి. ఎప్పుడు ఎప్పుడు లోపల బయట కృష్ణ గోవింద నారాయణ వాసుదేవ మాధవ అంటూనే ఉండాలి. అదొక్కటే రక్షిస్తుంది. ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియదు. ఇంకా చాలా టైం ఉంది, అక్కడ మేడ కడతాం, ఇక్కడ కోట కోట కడతాం, కారు కొంటాం. నువ్వు ఈ లెక్కలేసే లోపల నీ బొక్కలన్నీ చొర చొర అయిపోయి ఎక్కడో లెక్క లేకుండా పోతావు. కాబట్టి ఈ ప్రపంచ ఇప్పుడు ఈ కుర్చీ నాకేం సంబంధం లేదు, ఈ ఈ బండలో నాకేం సంబంధం లేదు, నేను గెస్ట్ని. అలాగే మనం అందరం ఈ భూమికి కూడా గెస్ట్లో వచ్చాం, వెళ్తాం. దానికోసం కొట్టుకోక్కర్లేదు, తిట్టుకోక్కర్లేదు. టెంపరీ వరల్డ్. నేనా సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి. జపమాల ఇస్తాను, ఇంటికి ఒకటి చొప్పున జపం చేయండి. ఇవాళే మొదలు పెట్టండి. అలాగే రేపు ఏకాదశి, మోక్షద ఏకాదశి, ఏకాదశి పేపర్ తీసుకుని ఆ ఏకాదశి ఎలా చేయాలో అందులో ఉంది, బాగా చేయండి. ఇరవై ఆరు ఏకాదశి పేర్లు చెప్పుకోండి. బాక్సు ఆ పక్కన పెట్టాలి.
తీసాను, ఇలా తీసాను, బాక్స్ తీసాను, ఇలా ఇచ్చి ఎదురుగుండా పెట్టకూడదు, మైక్ ఇలా పెట్టాలి.
రండి. గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
రాధారమణ హరి గోవింద జయ జయ
రాధా మనోహరి గోవింద జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
రాధారమణ హరి గోవింద జయ జయ
రాధారమణ హరి గోవింద జయ జయ.
వారిదే సార్ రాజు గారు రండి. గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ.
రాధా నీకు వచ్చిందా? నీకు వచ్చిందా? రాధారమణ హరి గోవింద జయ జయ
రాధారమణ హరి గోవింద జయ జయ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే రామ హరే రామ హరే రామ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే.
గోవిందా
గోవింద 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 గోవింద.
గోవిందా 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 ఇంట్లో పిల్లలకి పని చెప్పండి, అన్ని పనులు వాళ్ళకి అలవాటు అవ్వాలి.
మగపిల్లోడు ఆడపిల్లోడు ఆడపిల్ల అలా ఏం తేడా లేదు, అందరూ అన్ని పనులు చేయాలి. మగపిల్లలతో కూడా అంట్లు తోమించాలి, ఇల్లు తుడిపించాలి. అప్పుడే అమ్మ విలువ తెలుస్తుంది. అవేమీ తెలియకుండా సిగ్గు శరం లేకుండా బాగా చదువుకో బాగా చదువుకో వీళ్ళిద్దరు తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లో వేసేస్తారు, దరిద్రం వదిలిపోద్ది మీ తొక్కలో చదువు. అర్థమైందా? మా అమ్మ ఏ పని చెప్పినా మేము చేసాం, బావిలో నీళ్లు చేదాం, పేడదమ్మంటే తెచ్చాం, అంట్లు తోమే తోమాం, బట్టలు మేడ మీద ఆరే ఆరేసేవాళ్ళం. అసలు మాకు తెలీదు, నేను చేయను, నాకెందుకు చెప్పావు, అసలు ఆ పదాలు మాకు తెలియదు. నాన్న ఎదిరించడం, అమ్మను బెదిరించడం మాకు తెలీదు. నువ్వు ఎవడైతే ఏంట్రా, నువ్వు కలెక్టర్ అయితే ఎవడికే, నువ్వు పెద్ద ఆఫీసర్ అయితే ఎవడికే, మీ అమ్మ అనాథాశ్రమంలో ఉంటే నువ్వు సచ్చేవని అర్థం. నువ్వు చచ్చిపో. అమ్మ నాన్న ఆశ్రమంలో పెట్టిన దరిద్రుల చచ్చిపోండి మీరు, రేపు మీ బతుకు అదే. కాబట్టి చెప్పండి, మాతృదేవో భవ, పితృదేవో భవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ,
ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ,
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
గోవిందా పొంగుపట్టండి.
గోవింద.
ఎవరికి మానలేదో వాళ్ళే తీసుకోవాలి. రోజు జపం చేయాలి, ఈ వేలు వాడకూడదు. నానా ఒకరం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నరసింహం మృత్యోర్మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మ ముఖ పద్మ భృంగో నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరద్విషే నమః. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. శ్రీల భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదకి అయిందా అందరికీ?
జై.
గుర్తుపెట్టుకోండి, నేను మీకు బావి చూపించాను, నేను మీకు బావి చూపించాను, తోడుకోవడానికి చేర కూడా ఇచ్చాను, దానికి తాడు కూడా ఇచ్చాను. అయినా మీరు బావిలో పడి చచ్చిపోతే ఎవడ ఏం చేయలేడు. జపం చేయడానికి భగవంతుడు, నేను ఇక్కడ భగవంతుడు ఏం చెప్పాడో దాన్ని ఉదాహరణగా చెప్తున్నా అంతే. భగవంతుడు చేతులు ఇచ్చాడు, ఈ దేహం ఇచ్చాడు. ఈ చేతులతో మాల తిప్పితే సంసారం అనేటువంటి ఊబిలోంచి ఆ మాలే బయటకు తాగుతుంది. అంటే మాల చేయమన్నారు కదా అని చాలామంది బుద్ధి లేకుండా ఇలా తిప్పుతారు. తిప్పితే ఉంది ఎక్సర్సైజ్ అవుద్ది. ఇలా తిప్పితే పుణ్యం రాదు, ఏం రాదు, చేతులు ఎప్పుడు వస్తాయి. ఇలా తిప్పుతూ చెప్పాలి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనం ఏ స్థితిలో జపం చేయాలంటే, మనం సినిమా చూస్తుంటామా? సినిమా ఎక్కడికి వెళ్దాం, సినిమా చూస్తుంటాం కదా, సినిమా చూసేప్పుడు ఎవరన్నా వచ్చి రే ప్రవీణ్ అంటే ఆశ్చర్యపోతాడు వాడు. వెంటనే ప్రవీణ్ అనగానే గుర్తుపట్టడు. ఎందుకని? వాడు ఎందులో ఉన్నాడు? సినిమాలో లీనమై ఉన్నాడు కదా. అలాగే జపం చేసేప్పుడు కూడా మనం లీనమై ఉండాలి. ఒక టెంపరీ సినిమాలో లీనమైనప్పుడు ఈ ప్రాణం పోయాక వెళ్ళవలసిన ప్లేస్ కోసం లీనం అవ్వాలిగా. అందుకని జపం చేయండి నానా. జపతో నాస్తి పాతక. అలాగే మన మనసు చెప్పుద్ది, ఆ ఇంకా చాలా టైం ఉందని. ఏమీ లేదు, ఇవాళ రాత్రి బకెట్ దండేయచ్చు, రెడీగా ఉంటాం. ఇంకా చాలా టైం ఉంది, నీ తొక్కలో స్కెచ్లు ఏమి యముడు ఏం పట్టించుకోడు. మొన్నే పెళ్ళి అయింది వాళ్ళ అమ్మాయికి, మొన్నే జాబ్ వచ్చింది వాళ్ళ ఆయనకి, మొన్నే కొత్త కారు కొనుక్కున్నారు, కొత్త ఇల్లు కట్టుకున్నారు, అవన్నీ చూస్తాడా ఏంటి? టైం అయిపోతే కుక్కను తీసుకెళ్ళి తీసిపోతారు. కాబట్టి సావు వచ్చేద్దే అని గుర్తుపెట్టుకుని ఇవాళే లాస్ట్ డే అని బెస్ట్గా గడపాలి. బెస్ట్గా గడపడం అంటే ఏమీ లేదు, లేవడం, స్నానం చేయడం, సూర్యుడికి నమస్కారం చేయడం, తులసమ్మకి ప్రణామం చేయడం, జపం చేయడం, భగవద్గీత చదవడం, పూజ చేయడం. మన మనసంతా అక్కడ పెట్టాలి. అది లేకుండా పూజ గదిలో కూర్చోవడం, చూడు ఎవరో వచ్చినట్టున్నారా, ఇంక ఎందుకది పూజ, బయట పూజ చేయాలి నేను నానా. అందుకని ఎవడు ఎవడి దారి ఆడిదే. ఏ వాళ్ళంతా ఎవడు రాడు ఎవరితోనూ. మా నాన్న వెళ్ళారు, మా అమ్మ వెళ్ళింది ఏంటి, మా అమ్మ వెళ్తే మేము వెళ్ళామా, ఎవడి దారి ఆడిదే. అందుకని ఎవరికాడు సర్దుకోండి. వ్యాపారం, ఉద్యోగం, సంసారం ఇవన్నీ ఉంటాయి. వాటితో పాటు మన సంసారం మనం చూసుకోవాలి, వెళ్ళిపోవాలి. ఎవడొచ్చే లోపల సార్ వస్తున్నాను సార్ అని వెళ్ళిపోవాలి. అందుకని ఏడ్చి కింద పైన అన్నీ కారిపోయి భయపడిపోయి అలా చావకూడదు. ప్రశాంతంగా రైల్లో దిగినట్టు దిగిపోవాలి. అలా దిగాలంటే మనసుకు ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ ట్రైనింగే భగవద్గీత ఇస్తుంది. నాన్న మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
వీడి గిఫ్ట్ ఇవ్వలేదు చిన్న మాట్లాడితే నాన్న వెళ్దామా?
వెళ్దాం.
Thank you.